Welcome to Keerthi Vantillu. Basmati బియ్యంతో Plain biryani కలర్ఫుల్గా పొడి పొడిగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు ఒక పెద్దగా ఉన్న బౌల్లోనికి రెండు గ్లాసులు బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యాన్ని కొలుచుకొని వేసుకోవాలి, గ్లాసుకు నిండుగా వేసుకోవాలి. మీరు ఎన్ని గ్లాసులు బియ్యం వేసుకున్నారో కూడా గుర్తుపెట్టుకోండి. ఇలా బౌల్లోనికి వేసుకున్న బియ్యాన్ని నీళ్లతో రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు వేసుకొని బియ్యాన్ని ఇరవై నిమిషాల పాటు పక్కకు పెట్టి నానబెట్టుకోండి. ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని పెద్దగా ఉన్న కడాయిని పెట్టుకోవాలి. బియ్యం ఎన్నైతే తీసుకుంటారో ఆ బియ్యం ఉడికించుకోవడానికి సరిపడినంత కడాయిని పెట్టుకోవాలి. కడాయి బాగా వేడైన తర్వాత నాలుగైదు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడి చేసుకున్న తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవటానికి అర టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిగా లేకుండా ఇలా కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ ఇలా ఏవి ఉంటే అవి వేసుకోండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఐదారు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక టమాటాను పొడవుగా సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మూడు టేబుల్ స్పూన్లు గట్టి పెరుగును వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకొని కలుపుకోండి. పెరుగు కూడా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, చక్కగా అన్నీ బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనికి నీళ్లు వేసుకోవాలి. బాస్మతి బియ్యాన్ని ఏ గ్లాస్తో తీసుకుంటామో అదే గ్లాస్తో కొలత పెట్టుకొని నీళ్లు వేసుకోవాలి. ఒక గ్లాసు బాస్మతి బియ్యానికి ఒకటిన్నర గ్లాసు నీళ్లు వేసుకోవాలి. అలా నేను రెండు గ్లాసుల బాస్మతి బియ్యానికి మూడు గ్లాసుల నీళ్లు వేసుకున్నాను. నీళ్లు వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. ఒక నిమ్మకాయను మధ్యలోకి కట్ చేసుకుని విత్తనాలన్నీ తీసేసి రసం తీసుకొని వేసుకోవాలి. ఒకసారి నీళ్ళని బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకోండి. సరిపోకపోతే వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఈ బౌల్ పై మూత పెట్టుకొని నీళ్ళని ఒక పొంగు వచ్చేలాగా మరిగించుకోవాలి. ఇలా బాగా తెల్లుతూ రావాలి. ఇప్పుడు ముందుగా శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళన్నీ తీసేసి ఒట్టి బియ్యాన్ని మాత్రమే వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని సన్నటి మంట పైన ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక రెండు సార్లు కలుపుకున్న తర్వాత మూత తీసుకొని అన్నము ఒక డెబ్బై శాతం ఉడికి నీళ్ళని ఇనికిపోయి ఉంటాయి కదా, అప్పుడు ఫుడ్ కలర్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది పొడిగా ఉంటే కొద్దిగా నీళ్ళలో కలుపుకొని వేసుకోండి. కలర్ వేసిన తర్వాత ఏమీ కలపకుండా మరో రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒక్కసారి స్లోగా కలుపుకోండి. స్లోగా కలుపుకోండి. ఇలా ఒకసారి స్లోగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరో రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మూత పెట్టి తీసిన క్లిప్ అనేది మిస్ అయ్యింది. రెండు నిమిషాల తర్వాత మూత తీస్తే ఈ విధంగా తయారవుతుంది. బిర్యానీని ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే వడ్డించుకోవద్దు. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలానే వదిలేసేయండి. ఐదు నిమిషాల తర్వాత వడ్డించుకోండి. పొడి పొడిగా చాలా కలర్ఫుల్గా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.